తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని వెంకటపాలెం, ఉద్దండ్రాయనిపాలెం గ్రామాలలో ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ, హెల్త్ సెంటర్లు, స్కూల్స్ భవనాలను మంత్రి నారాయణ పరిశీలించారు. రాజధానికి భూములిచ్చిన ప్లాట్స్లలో మౌలిక వసతులు పనులు త్వరలో జరుగుతున్నాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే city investment, innovation, integrate and sustain అని సిటీస్ అని స్మార్ట్ సిటీ దాంట్లో యాక్చువల్గా ఈ anganwadi centres, pre primary schools, health centres take up చేసాం. అవి దాదాపు బిల్డింగ్స్ దాని లోపల ఇంటర్నల్ వర్క్ మొత్తం పూర్తయింది. జస్ట్ అవుట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ గ్రీనరీ డెవలప్ చేయాల్సింది దాని మీద వాళ్ళు యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. మొత్తం 15 అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పని పూర్తయింది, బిల్డింగు, ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక 14 కూడా పూర్తయిపోయినాయి వర్క్. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే 14లో 12 పూర్తయినాయి, మరొక 2 వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్లో యాక్చువల్గా వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతు సోదరులు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ల్యాండ్ పూలింగ్ ల్యాండింగ్ ఇచ్చారో, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామో దాని ప్రకారం ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్రంక్ రోడ్స్ 360 కిలోమీటర్లు కానీ, లేఅవుట్ రోడ్స్ 1500 కిలోమీటర్లు కానీ, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన 4000 బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే గత 4 నెలల్లో వర్షాలు ఈసారి అధికంగా రావటం వల్ల వర్క్ కొంత డిస్టర్బ్ జరిగింది. ఏదేమైనప్పటికీ యాక్చువల్లీ ఇప్పుడైతే వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అది అనుకున్న ప్రకారం టార్గెట్ ప్రకారం 3 సంవత్సరాలు అన్ని వర్క్స్ పూర్తవుతాయి. అయితే అధికారులకు ఏదైతే భవనాలు ఇచ్చామో 4000 చేసామో అవి మాత్రం మార్చ్ ఎండింగ్లో పూర్తయ్యేటట్టుగా, ట్రంక్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ 1.5 ఇయర్ లోపల, లేఅవుట్ రోడ్స్ 2.5 ఇయర్స్ లోపల, ఐకానిక్ టవర్స్ 3 ఇయర్స్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు సిఆర్డే రివ్యూ చేస్తూ ముందుకు సాగుతుంది. 100కి 100 రూపాయలు ఎటువంటి పరిస్థితులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది.
ఈ నేపథ్యంలో ఏదైతే రైతు సోదరులు ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళకి లాటరీ పద్ధతిలో, లేఅవుట్ వేసి లాటరీ పద్ధతిలో ప్లాట్లు అలాట్ చేయడంలో మొత్తం 69,421 మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 69,421 మందికి, అందులో 61,000 ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 61,433 ప్లాట్లు వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్కి వాళ్ళకి లేఅవుట్ చేసి ప్లాట్లు అలాట్ చేయడంలో 69,421 ప్లాట్లకు గాను ఈ రోజుకి 61,433 ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం 7,988 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా. అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు ఏంటంటే కోర్టు కేసులు, ఒక 312 మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు వాటి మధ్య 279 ఉన్నాయి. ఇలా ఆ డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా ఇవ్వక వచ్చి 184 ఇట్లా ఇవన్నీ అనలైజ్ చేసాం. అనలైజ్ చేసి యాక్చువల్గా 1 by 1 solve చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తున్నాం. రోజుకి ఇప్పుడైతే 30 జరుగుతున్నాయి. రోజుకు 30, 40, మొన్నటి వరకు 80 జరుగుతున్నాయి. అంటే అయిపోవచ్చినాయి కాబట్టి గత నెల 29వ తేదీ నుంచి నిన్న 20వ తేదీ వరకు తీసుకుంటే మొత్తం 231 మంది రైతులు 443 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. గత 21 రోజుల్లో, ఈ 21 రోజుల్లో 231 మంది రైతులు వాళ్ళ యొక్క ప్లాట్లు 443 ప్లాట్లు రిజిస్టర్ చేసుకున్నారు. ఎందుకంటే ప్రజలకి క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చాలా క్లియర్గా చెప్తున్నాను.
వెంకటపాలెం గ్రామం వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇటీవల కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయటంపై తలపెట్టిన కోటి సంతకాల ఉద్యమాన్ని నిర్వహించారు. తొల్లూరు మండలం వైఎస్ఆర్ పార్టీ నేత మైనేని నాగమల్లేశ్వరరావు సిటీ న్యూస్కు వివరాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో వెంకటపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు బెజ్జం ప్రకాశ్రావు, ఎం ప్రవీణ్, ఎం రవిబాబు, కొమ్మినేని బ్రహ్మయ్య, సరిగల శ్రీనివాసరావు, షేక్ జానీ బాషా తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ డైమండ్ బాబు గారి నాయకత్వంలో మన అందరం కూడా హుషారుగా పనిచేయగలుగుతున్నాము. ఇదివరకు ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా మనం ఎవరి దగ్గర పోయినా కూడా ఉపయోగం ఏమి ఉండేది కాదు. ఆ 2 నెలలు ముంగలు వచ్చి అవసరం దులుపుకొని పోయారు. ఇవాళ 4 సంవత్సరాల నుంచి ముంగల నుంచే మన డైమండ్ బాబు గారు అందరిని కూడా యాక్టివ్గా ప్రతి కార్యకర్త కూడా నాయకుడు అవ్వాలని ఒక ఇది ఉండాలని అందరూ కూడా బాగా ఇదిగా కలుపుకుపోతున్నాడు. ఈ కోటి సంతకాల కార్యక్రమం కూడా యాక్టివ్గా పని నియోజకవర్గంలో మన తాటికొండ నియోజకవర్గంలో కూడా బాగా యాక్టివ్గా తిరుగుతున్నాడు, పని చేపిస్తున్నాడు. అండి.
తుళ్ళూరు మండలం వెంకటపాలెం గ్రామం మన బెజ్జం ప్రకాశ్రావు గారికి ఈ కోటి సంతకాల కార్యక్రమం ముగించినందుకు ధన్యవాదాలండి. వెంకటపాలెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ మెడికల్ కాలేజీ పిలుపు మేరకు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని అందజేశారు ఇవాళ. అలానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రైవేటీకరణ చేసేందుకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడ్డాడు. దానికి కోటి సంతకాల కార్యక్రమం మొదలుపెట్టాము. వెంకటపాలెం గ్రామం ముంగలెత్తులో ముగియటం జరిగింది. అలానే ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలానే అనంతారం గ్రామం అయిపోయింది, తుళ్ళూరు అయిపోయింది, రాయపూడి అయిపోయింది, దొండపాడు అయిపోయింది, అచ్చింద్రపురం తదితర గ్రామాలు కూడా అందరూ కూడా 25వ తారీఖు కల్లా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఈ గ్రామ అధ్యక్షులకు కూడా అందరికీ తెలియపరుస్తున్నాను.